ఆయుః మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాంబ దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం గోవింద నామస్మరణతో మారుమోగిందన్నారు. శ్రీవారి భక్తుల కోసం ఏటా నిర్వహించే తిరుమల పాదయాత్ర ఈసారి ఘనంగా ప్రారంభమైంది. అగస్తేశ్వర ఆలయ చైర్మన్ నారాయణరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ యాత్రను ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. సుమారు 600 మంది భక్తులు పాల్గొని ఈ పాదయాత్ర పట్టణ వీధుల గుండా సాగుతూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించగా, భక్తులకు భోజన, వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
సుమారు 650 మంది తిరుపతి వెంకటేశ్వర దర్శనం కోసము ప్రొద్దుటూరు టీటీడీ కళ్యాణ మండపం దగ్గర నుంచి పాదయాత్రగా వీళ్ళందరూ 650 మంది బయలుదేరడం జరుగుతుంది. మధ్యన కొంతమంది మైదుకూరులో పోయేటప్పటికి ఇంకొక 100 మంది కూడా కలిసే అవకాశం ఉంది. దాదాపు 750 మందిని పాదయాత్రలో నడిపించుకుంటూ అందరికీ సకాలంలో భోజన వసతి పోయి దేవుని దర్శనం కల్పించే అవకాశం భవిష్యత్తులో కూడా ఆయన చేస్తాడని మేము ఆశిస్తూ, ఆ దేవుడు నిరంతరము ఆశీర్వాదాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయాలని ఆయనకు ఆయన కుటుంబానికి మనస్ఫూర్తిగా ఆ దేవుని వెంకటేశ్వరరావుని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు పాదయాత్ర ఐదోసారి. ఈ పాదయాత్ర చేయడానికి దేవుని దయ వల్ల, మన పెద్ద ఆయన దయ వలన పాదయాత్ర ఐదోసారి కొనసాగడం జరుగుతుంది. భక్తులందరూ రావడం మాకు ఎంతో ఆశ్చర్యంగా ఉంది. భక్తులు మేము పెట్టడం గొప్ప కాదు, భక్తులు రావడం మనకు చాలా గొప్పగా ఉంది. ప్రతి సంవత్సరము వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ప్రయాణం, వాళ్ళ వసతుల ప్రకారం వాళ్ళ ప్రయాణం అక్కడి నుంచి ఇంటికి చేరుకుంటారు. కిందికి కొండ నుంచి కిందికి దిగి వస్తారు. కావున ఈ అవకాశం నాకు కల్పించేందుకు ప్రతి ఒక్క